ఎవరు చేస్తారు? మీకు మీరే చేసుకుంటారు. ఎవరైనా వీళ్ళు మంచి వాళ్ళరా అని చెప్పడానికి, లేదంటే ఈ పాప అసలు మంచిది కాదు, ఈ బాబు అసలు మంచివాడు కాదు అని చెప్పేది, ఈ రెండు మీ చేతల్ని బట్టే ఉంటాయి. వాళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. ఇప్పుడు నేను మామూలుగా ఇట్లా వచ్చి ఇట్లా నడుచుకొని పోయినానంటే మేము చూడనట్టు కాదు, మీరు ఏం చేస్తా ఉంటారో నేను చూస్తుంటాను. అట్లే బయట వాళ్ళందరూ కూడా ఉంటారు. గుడి మీకు ఏం నేర్పియాలంటే, మీరు గుడికి వస్తుంటే దానికి మీరేం నేర్చుకోవాలంటే పెద్దవాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలా. మాతాజీ దగ్గరికి వస్తుంటే దానికి ఏం నేర్చుకోవాలంటే రోజు పొద్దున అమ్మ నాన్నకి నమస్కారం చేయాలి. చేస్తానారా ఇంట్లో?
బా కట్టించుకోరా, అబద్ధాలు చెప్తుంది.
ఈరోజు చేసి వచ్చారు మాతాజీ. ఈరోజు చేసి వచ్చారు మాతాజీ.
లేదులే, ఈరోజు చేశారులే అందరూ.
ఈరోజు చేపించేసాను.
రోజు దించండి అన్న, శభాష్. రోజు అమ్మ నాన్నకి నమస్కారం చేయాల. మీరు తినేటప్పుడు, మాట్లాడేటప్పుడు సంస్కారం కనిపించాల. సంస్కారం అంటే ఏమి? పద్ధతిగా ఉండడం. ఇప్పుడు నేను మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పిన, కొంతమంది అంటే గలీజ్ మాటలు మాట్లాడుతున్నారు మీలో, తెలుసు కదా?
ఉండరు.
ఉన్నారు కదా, తప్పు మాటలు మాట్లాడుతాను, ఆ తప్పని మీకు కూడా తెలుసు కదా. మీకు తెలుసు అని నాకు ఎట్లా అర్థమైందంటే, పెద్ద ఎవరన్నా ఉన్నప్పుడు మీరు అది మాట్లాడట్లేదు, పక్కకి వెళ్ళి మాట్లాడుతున్నారు. ఇప్పుడు అందరూ ఉన్నప్పుడు చేస్తున్నారు అంటే అది కరెక్ట్ అనే, ఎవరు లేనప్పుడు చేస్తున్నామంటే తప్పు కదా అది. మీ మనసుకు తెలుస్తుంది కదా. కాబట్టి తప్పు అనేది కూడా, తప్పు అని తెలిసి కూడా చేస్తున్నారంటే మీరు ఆశ్రమానికి వచ్చే ప్రయోజనం ఏమి?
ఫోన్ వస్తుంది పిన్ని, ఫోన్. మమత.
మీరు ఆశ్రమానికి వచ్చే ప్రయోజనం ఏముంది? మీరు మాతాజీ దగ్గరికి వచ్చే ప్రయోజనం ఏముంది
మీరు ఇప్పుడు గుడ్డ నోట్లో పెట్టుకునే వాళ్ళ తప్పు కాదు.
నువ్వు అరసవా సత్యమన్నా, సత్యమన్నా నువ్వు అరవాలా?
కదా? ఏముండాలి మీకు? సంస్కారం అంటే ఏంది? పద్ధతిగా ఉండాలి. నడిచేటప్పుడు ఇప్పుడు మనం వచ్చినాం కదా, అది పద్ధతి కాదు, కానీ మనం సరదాగా వచ్చినాం, అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఎవ్వరూ లేరు, మీకు మీరు వస్తానప్పుడు ఎట్లా రావాలి? లైన్గా రావాలి, లైన్గా. నేను ఇక్కడ క్లాసుల పైన అన్నోళ్ళు పారాయణ కూర్చుంటారు పొద్దున సాయంకాలం. ఎట్లా కూర్చుంటారు తెలుసా వాళ్ళు? ఇక్కడ ఒక మనిషి ఉంటే వాళ్ళ వెనకాలే మనుషులు ఉంటారు, ఇట్లా ఇట్లా ఉండరు. ఎవరూ లేనప్పుడు కూడా మనం చేసినప్పుడే అది సంస్కారం అవుతుంది. ఇప్పుడు నేనున్నానని నువ్వు బూతులు మాట్లాడకుండా నువ్వు పక్కకు పోయి మాట్లాడినావనుకో, అది నీకు ఆశ్రమం నేర్పించినట్టు కాదు. పెద్దల్ని గౌరవించల్లా, తల్లిదండ్రుల మాట వినాలా, అమ్మ నాన్న చెప్పిన మాట వినాలా. లేదు నువ్వు చెప్పేదానికి నేను పెద్ద మనిషిని అని చెప్పి నువ్వు చేసుకున్నారనుకో, అప్పుడు మీరు ఆశ్రమానికి వచ్చి ప్రయోజనం ఉండదు. సరేనా? మీరు నడుచుకునే విధానమే మీరు ఆశ్రమానికి లేదా వస్తానరా లేదా అని చెప్తుంది బయట వాళ్ళకి. ఇప్పుడు బయట ఎట్లా తెలుస్తుంది తెలుసా బయట వాళ్ళకి? అసలు మీరు నోరిప్పకూడదు, కానీ మీరు ప్రవర్తించే విధానం వాళ్ళకి చెప్తుంది, వీళ్ళు గుడికి పోతున్నారు లేదా ఆశ్రమానికి పోతున్నారు అని. సరేనా? ఈసారి నా దగ్గరికి రావాలంటే మీరు ఇట్లా పద్ధతిగా ఉండి మాత్రమే రావాలా, లేదంటే మీరు రాకూడదు.
కరెక్ట్ మాతాజీ.
ఎందుకంటే ఆశ్రమానికి వచ్చిన దానికి మీరు అదే కదా నేర్చుకోవాలా? మేము అది కూడా మీకు నేర్పించలేకపోతే ఎందుకు మా దగ్గరకు వచ్చి మాట్లాడేదా? నేను కాకుంటే ఎవరైనా మాట్లాడతారు, కానీ సంస్కారం గుడులు ఆశ్రమాలే ఇస్తాయి. కాబట్టి మీరు పద్ధతిగా ఉండి మాత్రమే ఈసారి నా దగ్గరికి రండి, సరేనా? ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మార్చుకోవాలి. ఫస్ట్ ఏం మానేయాలి? బూతులు మానేయాలి. తర్వాత రోజు అమ్మ నాన్నకు నమస్కారం చేయాలి. పెద్దవాళ్ళు ఎవరైనా మీకు కనిపించినప్పుడు నవ్వుతా ఫస్ట్ మీరే మాట్లాడించాలి. ఇంటికి ఎవరైనా వచ్చినారు, లేదంటే నీకు ఎదురుగా నేను వచ్చినాను, బాగున్నారా అని చెప్పి ఒక రెండు మాటలు మాట్లాడిస్తే, నవ్వుతా మాట్లాడిస్తే వాళ్ళు సంతోషంగా ఫీల్ అవుతారు. ఇది సంస్కారం. చిన్న వాళ్ళు ఎవరైనా నీకంటే బాగా కనిపిస్తే ఒక రెండు మాటలు వాళ్ళతో ప్రేమగా తల మీద ఇట్లా అనేది ఇట్లా ఏమన్నా చేస్తే వాళ్ళు అవి నేర్చుకుంటారు కదా. ఇది సంస్కారం. ఇట్లా చేసి నా దగ్గరికి రండి రేపు నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు, ఓకేనా? చేస్తారా? ఎట్లా ఎట్లా ఉండాలి చెప్పండి? బూతులు మాట్లాడాలి,
తల్లిదండ్రులకి
తల్లిదండ్రులకి నమస్కారం చేసుకోవాలా, పెద్దవాళ్ళని గౌరవించాలా, పిల్లోలని ప్రేమగా చూసుకోవాలి. ఈ నాలుగు పాటిద్దామా? పాటిద్దాం. పాటించి ఈసారి నా దగ్గరికి రండి. లేదంటే మీరు వచ్చినా నేను రాను. మాతాజీని అడుగుతా నేను. మీరు అబద్ధాలు చెప్తే నా దగ్గరికి అది అంతా కుదరదు. నేను మాతాజీని అడుగుతా, మాతాజీ చేస్తానరా లేదా, అట్లయితేనే పిలుచుకురండి అని నేను చెప్తాను. పాటించి మాత్రమే నా దగ్గరికి రండి, సరేనా?